ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! గుర్తుల గుర్తుంచుకో! గుర్తుల గుర్తుంచుకో! ఉంగరం గుర్తుంచుకో!
గుర్తుల గుర్తుంచుకో!
ఉంగరం గుర్తుంచుకో!
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! గుర్తుల గుర్తుంచుకో!
ఉంగరంకే ఓటు!
గుర్తుల గుర్తుంచుకో!
ఏడికి పోయినా ఈ మూడు స్కూళ్ళలో కూడా ఉంగరం గుర్తు నాకు ఒక్కనికే ఉంటది. ఆగం కావద్దు. ఆ లోపలికి పోయినాక అరే ఈ పిల్లగాని ఈడ ఉంగరం గుర్తు ఈయనదేనా కాదా వేరేటోళ్ళదా అని అనుకోకుర్రి. ఏ ఊరోళ్ళైనా ఏ ఊర్లో ఓటేసినా ఈ మూడు ఊర్లకు సంబంధించి ఉంగరం గుర్తు నాకు ఒక్కనికే ఉంటది. అర్థమైందా? మీరు ఏ బూత్లో పోయి ఓటేసినా ఉంగరంకి అది నాకే వస్తుంది. మీరు ఏం ఆగం కాకుర్రి. అట్లనే ఈ ఓటు స్లిప్పులు రాలేదని ఆగం కాకుర్రి. స్లిప్పులు పంచుడు కదా, అయ్యో ఆ స్లిప్ రాలేట్లను ఓటు రాలేట్లను అని భయపడకుర్రి. స్లిప్ రాకపోయినా మీకు ఓటు వచ్చినట్టే. లిస్ట్లో పేరుందా లేదా అడుగురు మీ ఊరిలో ఎవరైనా. లిస్ట్లో పేరుంటే ఆధార్ కార్డు తీసుకొని పోయి మీ పేరు చెప్తే స్లిప్ ఉంటే ఏంటంటే జర జల్ది దొరుకుతుంది సీరియల్ నెంబర్. లేకపోతే
సో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి జరుగుతున్నటువంటి సాధారణ ఎన్నికలలో 11వ వార్డు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు రమేష్ మమత. సో మా మమత సతీమణి బీసీ ఉమెన్ వచ్చింది కాబట్టి మహిళ నా సతీమణి మమత బరిలో ఉంది. తను కూడా ఎడ్యుకేటెడ్, డిగ్రీ చేసింది. నేను ఎంటెక్ చేసినాను, నేను జర్నలిజం చేస్తున్నాను. మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పక్షాన చాలా సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నా కాబట్టి ఈ ముంపు గ్రామాల ప్రజలు నన్ను ఆదరిస్తారనే ఆశతోటి, ఆ ఒక ఆలోచనతోటి ఇవాళ నేను ఇండిపెండెంట్గా బరిలో ఉన్నా. సో ఏ పార్టీలు కాదని ఇండిపెండెంట్గా బరిలో ఉండడానికి కూడా కారణం అదే, ఎందుకంటే నా కొట్లాటను గుర్తిస్తారనే ఉద్దేశంతో. ఇలా వాస్తవానికి ప్రధాన పార్టీలకు ఎవ్వరికి కూడా ఈ ముంపు గ్రామాలలో ఓట్లు అడిగే హక్కు లేదు. ఆల్రెడీ 5 ఏళ్ళు 10 ఏళ్ళు మమ్మల్ని ఆగం చేసినటువంటి ఒక పార్టీ ఉంది గతంలో, అధికారంలో ఉన్నటువంటి పార్టీ. మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటామన్నారు. మా కడుపులు కాలిపోయి కూలిపోయి ఇళ్ళ దూరాలు వేసుకొని అంటి పెట్టుకొని ఆత్మహత్యలు చేసుకుంటే కూడా దిగిరానటువంటి ప్రభుత్వం గతంలో ఉండే. ఆ 5 ఏళ్ళు చాలా, ఒకసారేమో తెలంగాణ తెచ్చిన ఓట్లు వేసినాం, ఒకసారేమో అది ప్యాకేజీలు సగం ఉన్నాయి అని వేసినాం, ఇంకొకసారి అవి ఇవ్వకపోతే మీరు ఓట్లు లేకపోతే మళ్ళీ అవి ఇయ్యరని చెప్పేసి మా మా గ్రామాల నాయకులు భయపట్టి చేసినాం. ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు లేవు. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా అధికార పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో మా తరపున ధర్నా చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన దృష్టికి మా సమస్యలు తీసుకుపోవాలి. ఈ 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ 2-3 ఏళ్లలో మాకు ఇంకా పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. అక్కడ చాలా మందికి ప్లాట్లు రాలేదు, చాలా మందికి ప్యాకేజీలు రాలేదు, ఎంతో ఆగమైపోయి ఉన్నాం. మా అందరి సమస్యలు తీరాలంటే మా తరపున ప్రజాప్రతినిధులు ఉండాలి, మా ముంపు గ్రామాల పక్షాన కొట్లాడిన వాళ్ళే ఉండాలని చెప్పేసి కూడా నేను బలంగా నమ్ముతున్నా. ఈ ముంపు గ్రామాలకు సంబంధించి అందరు కొట్లాడిన ఒక 5-6 వార్డులు అయినాయి. ఈ ఆరుగురం కౌన్సిలర్ కూడా దబన ఓ దేవుడి దయ వల్ల వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే ఈ ఆరుగురం కౌన్సిలర్ పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుంటాం. మరి అయ్యా నువ్వు అప్పుడు ధర్నా చేసిపోయినావు, వాళ్ళు పోయినోళ్ళేమో మమ్మల్ని నాగం చేసిపోయారు, ఇక మీ మీదనే భరోసా ఉంది, మా సమస్యలు తీర్చు జరా. ఒక 500 కోట్లు 1000 కోట్లు ఎంతనో ఉన్నాయి, కొన్ని పైన చిల్లార చితకా ఉన్నాయి, అవి ఇచ్చేస్తే మా అందరు బతుకులు బాగుపడతాయి అంటాం. మా ముంపు గ్రామాలకి ఏం ఉపాధి లేదు. ఆయన పోయిన ఆయనేమో కంపెనీలు పెడతాం మీకు అంటే ఏ మొత్తం మీ ఇంట్లో ఉన్నటువంటి చదువుకున్న పోరగాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, కంపెనీలు లేవు, ఉద్యోగాలు లేవు. మళ్ళీ 5 ఏళ్ళకి వచ్చి గదే ముచ్చట చెప్తురు, మీ పోరగాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని మళ్ళీ ఇప్పుడు కూడా గదే కొత్త ముచ్చట చెప్తురు. మేమంతా ఆ ముంపు గ్రామాల ప్రజలమంతా వాళ్ళకు లెక్క లేకుండా అయిపోయింది. కనీసం మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో కానీ, అంతకంటే మొన్న మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికలలో కానీ కనీసం ముంపు గ్రామాలకు వచ్చి ఓట్లు అడిగే పరిస్థితులు కూడా వాళ్ళు లేరు. ఏమైనా ఉంటే గజ్వేల్ టౌన్లో మీటింగ్లు పెట్టుకుంటారు తప్పితే ముంపు గ్రామాలకు వచ్చి ఓట్లు అడిగే ముఖమే లేదు వాళ్ళకి. అడుగుదామనిస్తే మా వాళ్ళు తరిమి కొడుతూనే ఉంటారు, అది వేరే విషయం. సో ఇట్లా ముంపు గ్రామాల సమస్యల గురించి పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయింది, పట్టించుకునే పార్టీ లేకుండా అయిపోయినాయి. అధికార పార్టీకి ఈ ముంపు గ్రామాల తరఫున ప్రజాప్రతినిధులు పోయి అధికార పార్టీలో అడిగి మా ముంపు గ్రామాల సమస్యలు తీసుకుంటామని కొట్లాడుతున్నాం. ఉంగరం గుర్తు తరఫున నేను బరిలో ఉన్న 11వ వార్డు నుంచి లక్ష్మాపూర్, బంజేరుపల్లి, సంగాపూర్, ఇక్కడ రెండు గ్రామాలైనటువంటి లక్ష్మాపూర్, బ్రాహ్మణ బంజేరుపల్లి రెండు ముంపు గ్రామాలు భూములు కోల్పోయినాం. ఆడ ఆ ఊర్ల కోసం భూములు ఇచ్చి వచ్చినాం. ఈడ మాకు భూములు ఇవ్వడం కోసం సంగాపూర్ వాళ్ళు భూములు కోల్పోయారు. ఈ రకంగా మూడు గ్రామాలలో భూ నిర్వాసితులే తయారైన, కొత్తవేం కాదు. ఇక్కడ మాకు భూములు ఇవ్వడం కోసం వాళ్ళు భూములు కోల్పోతారు, మిగతా వాళ్ళకు భూములు ఇవ్వడం కోసం మేము ఆడ భూములు కోల్పోతాం. ఈడ ఆడ టెంపరరీ డబుల్ బెడ్రూమ్ వల్ల ఇంకా కూడా కాలం వెల్లదీస్తూ చాలా మంది. ఇక్కడ ఇంకా కొత్త సమస్య ఇందాక అడ్రస్ చేయడం మర్చిపోయినా, ఆడ భూములు పోయినాయి. ఈడ తీసుకొచ్చి మేము టెంపరీగా డబుల్ బెడ్రూమ్లు ఉంచారు. ఆ డబుల్ బెడ్రూమ్ గజ్వేల్ కోసం కట్టించారు. రోడ్లలో పోయినాయి, ఇండ్లు లేని కవర్లు కట్టుకుని ఉంటారు. వాళ్ళకి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలంటే మాకిడ నష్టపరిహారాలు ఇవ్వాలి. మాకిడ నష్టపరిహారాలు ఇస్తే మేము అలకెళ్ళి ఖాళీ చేస్తాం, వాళ్ళు వచ్చి బతుకుతాలు వెళ్ళేసి. ఇట్లా రాష్ట్రం మొత్తం భూ నిర్వాసితుల రాష్ట్రం చేసేసింది గత ప్రభుత్వం. మరి దానివల్ల మిగతా ప్రజలకు, రైతులకు ఎంత ఉపయోగంగా ఉందనేది తర్వాత విషయం. కానీ మేమైతే చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆ మల్లన్న సాగర్ మీద, ఫిషరీస్ మీద రైట్స్ ఇస్తామన్నారు, మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటామన్నారు, రకరకాల హామీలు ఇచ్చి తుంగలకు దొక్కేసారు. కాబట్టి నాలాంటి ప్రశ్నించే గొంతుకకు, కొట్లాడే వ్యక్తికి అవకాశం ఇస్తారు నా ప్రజలు అని చెప్పేసి సంపూర్ణంగా విశ్వసిస్తున్నా. దయచేసి ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా ఏకతాటి మీద ఉండి మీ మీ ఊర్లలో, నా ఒక్కరి గురించి మాట్లాడుతున్నా నేను స్వార్థంగా, 11వ వార్డే కాదు, మిగతా 12 కానీ 10 కానీ ఈ ముంపు గ్రామాలలో బెల్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా బాజాప్తా పార్టీలతోటి సంబంధం లేకుండా కొట్లాడిన వ్యక్తులను, గతంలో మీకు ప్లాట్లు రావాలనో మీకు ప్యాకేజీలు రావాలనో మీ గురించి కొట్లాడిన వ్యక్తులను గుర్తుపెట్టుకోరి, ఆ విశ్వాసం ఉండాలి. ఆ కొట్లాడే వ్యక్తులకు ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళు ఏ పార్టీలు ఉన్నా మీకు న్యాయం చేస్తారు. కొట్లాడే దమ్ము ఉంటే వాడు ఏ పార్టీలు ఉన్నా న్యాయం చేస్తాడు. కాబట్టి మరొకసారి 11వ వార్డు ప్రజలందరికీ, అటు సంగాపూర్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ బాధలు కూడా మాకు తెలుసు.
మీరు మున్సిపాలిటీలో ఉండి గిన్ని సంవత్సరాలు అవుతుంది, కనీసం మాకున్నట్టుగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లైట్లు కానీ, రోడ్లు కానీ మీకైతే లేనే లేవు. కనీసం ఇది ప్రభుత్వం వెనకసిక్కి వెంచర్ చేసింది కాబట్టి మా పల్లెటూరులో ఉన్నటువంటి ఫెసిలిటీస్ మీ సంగాపూర్లో లేవు. మురుగునీరు అంతా రోడ్డు మీద వారుతుంది మున్సిపాలిటీలో కలిసినప్పటికీ కూడా. సో కాబట్టి వాళ్ళతోటి సమానంగా శానిటేషన్ మీ దగ్గర డెవలప్ చేస్తా. మీకు కావాల్సింది మోరీలు, లైట్లు, మీకు అంత శానిటేషన్ కావాలి. మాకేమో పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఇట్లా కలుపుకొని ఈ ముంపు గ్రామాలను సంగాపూర్ని కలుపుకొని సమానంగా అభివృద్ధి చేస్తా. శివునికి మూడు కళ్ళ లెక్క ఈ మూడు గ్రామాల్ని మూడు కళ్ళ లెక్క కాపాడుకుంటూ అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోతా అని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక్కరోజు భాగవతానికి ఆగం కాకుర్రి, మద్యానికో డబ్బులకు లొంగకుర్రి. దయచేసి నాలాంటి కొట్లాడేటోనికి ఓటేసి గెలిపిరి. వెనక సిక్కి ఒక్క ఓటు రెండు ఓట్లు తక్కువైతేనో ఐదు ఓట్లు తక్కువైతేనో, అరే పిల్లగానికి ఐదు ఓట్లు ఎత్తే అయిపో నేనే వేయకపోతే అని అనుకోకుర్రి. ఆ వెనక సిక్కి బాధపడి లాభం లేదు. నా ఒక్క ఓటు ఎత్తేనే గెలుతాడా అని అనుకోకుర్రి. ఒక్క ఓటుతో కూడా గెలవచ్చు, ఒక్క ఓటుతో కూడా ఓడిపోవచ్చు. ప్రతి మనిషి మీ ఓటు మీరు వేయరు ఖచ్చితంగా. ఎవరితో నాకేం పట్టి పిల్లగాడు పాపం గింతగానో తిప్పలు పడ్డడానికి పోయి మీరు ఉంగరం గుర్తు మీద ఓటు వేయరి. గెలుచుడు ఓటుడు తర్వాత విషయం. మీరు ఉంగరం గుర్తు మీద మీరు ఓట్లు, మీ పానానికి మీరు ఓటేస్తే నేను గెలుస్తా. సో ఈ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.